నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ప్రతి మొక్కకి విత్తనంతో వెయ్యాలా, ఆ విత్తనాలు ఎలా సేకరించాలి, అసలు ఆ విత్తనాల్ని ఎలా కలెక్ట్ చేయాలి అని చాలామంది అంటున్నారండి. అలానే చాలామంది మన స్టోర్లో ఎరువులు కొనుక్కునేవారు విత్తనాలు ఎంత అంటున్నారండి. నా దగ్గర ఖరీదైన విత్తనాలు అయితే ఉండవు, కానీ మన తోటలో నేనేం పండిస్తానో వాటిని మీకోసం పక్కన పెట్టడానికి నాకు ఒక అది ఆనందం అండి. ఎందుకంటే ఇది అప్పారావు సార్ని చూసి నేను నేర్చుకున్నాను. నేను కొన్ని అంత ఇవ్వలేను అనుకోండి, నా వరకు కొన్ని విత్తనాలన్నా మీ అందరికీ అందించాలని ఒక చిన్న ఆలోచన. అది కూడా నేను ప్రత్యేకంగా పంపలేనండి. మన ఎరువులు బుక్ చేసుకుని ప్రతి ఒక్కరికి ఈ ఫలానా ఈ విత్తనాలు ఉన్నాయి కదండి, ఈ చెట్టుని విత్తనాలు కూడా ఉంటాయండి, ఇది కొమ్మ కూడా బతుకుతుంది. అలానే ఈ పుదీనా చూసారా, చిన్న కొమ్మేస్తే వచ్చింది, కానీ పుదీనాకు కూడా విత్తనాలు ఉన్నాయి. కానీ మన దగ్గర అయితే విత్తనాలు వచ్చేదంతవరకు నేను ఉంచలేదండి. అలానే ఈ పసుపు రంగు కనకాంబరం అయితే కొమ్మేనండి, విత్తనాలు రావు. అలా మన దగ్గర కొన్ని రకాల విత్తనాలు నేను సేకరిస్తున్నాను. అయితే అవి ఎలా వేసుకోవాలి మనం అనుకుంటూ ఉంటాం, అసలు ఆ విత్తనాలు ఎలా మొదలు పెట్టాలి, ఎక్కడ కొనాలి అంటున్నారు. మన పోపుల పెట్టెలో నేను ఒక వీడియో కూడా చేశానండి. మన పోపుల పెట్టెలో ఎన్నో రకాల విత్తనాలు ఉన్నాయి. అవేంటో తెలుసా? జీలకర్ర మొలుస్తుంది, మనకు వాము మొలుస్తుంది, సోపు మొలుస్తుంది, ఆవాలు మొలుస్తాయి, మెంతులు వస్తాయి ఆకుకూరలకే. మనకి ఈ తోటకూర అది అన్నీ ఎక్కడన్నా ఉంటే తెచ్చుకుని వేసుకోవచ్చు. మెంతులు మనకి మంచి ఆకుకూరే. ఇలా ఎన్నో రకాల ఆకుకూరలు కూడా మన ఇంటి వంటింట్లో ఉన్నాయండి. మంచి ఆరోగ్యమైనది ఫుడ్ ములగ చెట్టు. ఈ ములగ చెట్టు కూడా ఒక విత్తనం వేస్తే వస్తుంది. నేను చాలా ములగ విత్తనాలు అయితే రెడీ చేశానండి. ఎవరిని అడిగినా మాకు ములగ చెట్టు ఉంది అంటున్నారండి. నాకైతే అది కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే నేను 10 కాయల్ని విత్తనాలు చేసి ఉంచానండి, ఎవరన్నా అడుగుతారని. వాతావరణం అయితే కూల్గా ఉందండి. మరి ఎలా ఉంటుందో, తుఫాన్ అంటున్నారు, మరి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే నేను ఇవాళ వంకాయల్ని ఎలాగా విత్తనాలు చెయ్యాలి, అలాగే క్యాప్సికమ్ అందరూ నారు దొరకదో విత్తనాలు దొరకవని బాధపడుతూ ఉంటారు. అలాగే ఆకాకరకాయ అండి, ఆకాకరకాయ కూడా మనం మార్కెట్లో పళ్ళు ఏమన్నా ఉంటే తీసుకుని 2 రోజులు ఎండబెట్టుకుని చక్కగా మొక్కలు వేసుకోండి. అలానే కాకరకాయలు ఫుల్గా తయారైన ఒక కాయని తీసుకునండి, వాటిని కోసి ఒక 2 రోజులు ఎండబెట్టుకుని మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అలానే చిక్కుడుకాయలండి, మనకి నచ్చిన రకం మార్కెట్లోకి వెళ్ళి ఆ రకం తెచ్చి చక్కగా ఆ విత్తనాల్ని ఒక 2-3 రోజులు ఎండబెట్టుకుని, హైబ్రిడియే కాబట్టి వెంటనే వేసేసుకోవచ్చు. అలా వేసిందండి 3 సంవత్సరాల క్రితం మన తోటలో వస్తూనే ఉంది. అలా ఎప్పుడూ కాయలు వస్తూనే ఉంటాయి. ఇలా మనం ఒకటి కొంటే మనకి దాన్ని బట్టి మరొకటి మరొకటి చేసుకోవచ్చు. మీకు కొన్ని విత్తనాలు నేను ఎలా సేకరిస్తాను, ఏమేమి విత్తనాలు సేకరించాను అన్నదే మీకు వీడియో చెప్తానండి. ఇందులో నేను ఒక కొన్ని విత్తనాలు అయితే దొరికాయండి. ఆ విత్తనాలు ఎలాగుంటాయో మీకు చూపిస్తాను. దగ్గర పెట్టి ఇలా ఉంటాయండి. చూసారా, ఈ విత్తనాలు అండి ఇలా కాయల్లా ఉంటాయండి, తయారైపోయినాయి. చూసారా, మీకు కనిపిస్తున్నాయా వీడియోలోని? ఈ విత్తనాలను మనం ఎండబెడితే అండి చిన్న చిన్ని గింజల్లాగా ఉంటాయండి వీటిల్లోని. అవి మనం మనీ నారేసుకుంటూ వచ్చేస్తుంది. మీకు కొమ్మ వేసినా వచ్చేస్తుందండి. గాలికి ఇలా ఓడిపోయినట్టు అయిపోయినాయండి. వాటర్ అయితే వెయ్యాలి. చూసారా, ఇవన్నీ కూడా ఇలా విత్తనాలు అయితే ఇన్ని సేకరించానండి. ఈ కలరు చాలామందికి ఇది దొరకని రంగు కదా, అందుకే ఎవరన్నా అడిగితే వేద్దామని విత్తనాలు అయితే సేకరిస్తున్నాను. మన దగ్గర ఇంకొక రకం ఉందండి, దాని విత్తనాలు కూడా కోసాను, చుక్క ఇలా. అలానే బిల్లగన్నేరులో మన దగ్గర ఇదండి డార్క్ అండి, మనకి ఎప్పుడూ ఉండే రంగులాగా అనిపిస్తుంది కానీ ఇది ఫుల్ డార్క్. అలానే లైట్ అండి, లేత కలరు, పర్పుల్లోనే లేత కలరు. ఇది కూడా ఇదొక రకం అండి, ఇది చుక్క. వంకాయ చూసారా, మాకు వంకాయ విత్తనాలు కూడా కోతులు తినేయటానికి ప్రయత్నాలండి. చూసారా, ఇక్కడ పెట్టిన దాన్ని ఎలా చక్కగా కొరికి తినటానికి ఉపయోగపడదు అని చేసి వదిలేసి వెళ్ళిపోయిందండి. ఈ వంకాయని ఎప్పుడు కూడా పండినప్పుడు అండి దీన్ని ఇలా 4 భాగాలుగా కోసేసుకోవాలండి. కోసి వాటర్లో వేసుకుని దీన్ని ఒకసారి కడిగేసుకుంటే అండి మనకి విత్తనాలు ఫ్రెష్గా వస్తాయండి. దాన్ని ఒక క్లాత్ మీద వేసి ఎండబెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, ఇవి మనకి తెల్లంగండి, అంటే కోడిగుడ్డు వంగ, అంటే ఎగ్ వంగ. మన దగ్గర పచ్చడి వంగ కూడా ఉందండి. మీకు ఏదన్నా మార్కెట్లో నచ్చిందనుకోండి, ఆ వంకాయని ముదరకాయ తీసుకోండి. తీసుకుని ఇలా కోసేసి ఎండబెట్టేసుకుని నారు వేసేసుకోండి. వేసుకుంటే మీకు అవి ఎన్ని విత్తనాలు రాకపోయినా ఒక 4-5 గింజలైనా వస్తాయండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ దాన్ని బట్టి మనం బోలెడు చెట్లు అయితే చేసుకోవచ్చు. మీకు తెలుసా, వంగ చెట్టు కూడా మనకే కొమ్మతో వచ్చేస్తుంది.
లేదా అంటు కట్టుకోవచ్చు. అంటే నచ్చిన చెట్టు ఉందనుకోండి, విత్తనం వేసేటప్పటికి మనకు టైం పడుతుంది. అదే అంటు కట్టేసుకుంటే అండి మనం వెంటనే కాయ కాసేస్తుంది, నెల రోజుల నాటికే కాయ వచ్చేస్తుంది. అదే చెట్టు పండాలి, అది రెడీ అవ్వాలంటే టైం పడుతుంది కదండి. అందుకని ఇలా కోసేసండి మనం దీన్ని విత్తనాలు తీసేద్దాం. అలానే క్యాప్సికమ్ అండి, మనం ముదర పండు అంటే పండు తీసుకుంటాం కదండి, దాన్ని కూడా విత్తనాలు చేసుకోవచ్చు. నేను ఎండబెట్టండి ఇవన్నీ కూడా విత్తనాలు చేసి ఒకనాడు నారైతే పోస్తా. ఎలాగొచ్చాయి అన్నది మీకు చెప్తానండి, మరి మొలకలు వస్తే మాట. అలానే క్యాప్సికమ్ ఉంది కదండి పండు, ఈ పండుని పండు కట్టుకుని అక్కడి నుంచి పట్టుకుని వచ్చిందండి. అమ్మ నువ్వు మొక్కలు వెయ్యి అని. వేద్దామండి. 2 రోజులు ఆరాలండి, ఆరకపోతే ఇవి మనకు కుళ్ళిపోతాయి, ఆరబెట్టాలి. మనకి మొక్కలు విడిపోతాయండి, వంగ విత్తనాలు ఇవి కలిసినా కానీ విడిపోతాయి. చూసారు కదండి, మనం ఈ నీళ్ళన్నీ కూడా వంచేద్దాము. ఏదో ఒక కుండీలో వంచామనుకోండి, ఎక్కడన్నా మొక్కలు వచ్చినా వస్తాయి. ఇలా మనం ఒక క్లాత్ తెచ్చుకునండి, ఆ క్లాత్ మీద ఇది వేసుకుంటే మనకి ఆ క్లాత్ని అంటుకుని ఉండిపోతుందండి. లేదంటే ఇలా ఇలా వేసేసుకోవచ్చు. సాయంకాలానికి ఇవి ఎండిపోతాయండి, మనం నారైతే వేసుకోవచ్చు. కానీ ఎండాలండి, ఎండితే మనకి కుళ్ళకుండా ఉంటాయి. ఎండకపోతే మాత్రం విత్తనం కుళ్ళిపోతుందండి మట్టిలోని. అందుకే పూర్తిగా ఎండబెడదాం. ఎండనిచ్చేకనే మనం దీన్ని వేసుకోవచ్చు. చూసారా, ఇలా సాయంకాలానికి ఎండిపోతుందండి. అలానే వీటిని కూడా ఎండబెట్టేద్దాము. వీటిని కూడా మనం నార్లు అయితే వేసుకుందాము. నార్లు వేసుకున్నప్పుడు మీకు మరో వీడియో చెప్తాను. ఇవి మనకి ఎంత సులువుగా విత్తనాలను అయితే సేకరించవచ్చు. ఇవే కాదండి, ఇంకా ఉన్నాయి మన తోటలోని, అవి కూడా మీకు చూపిస్తా కలిసిపోకుండా. ఇలా ఇవి గాలికి ఏమి ఎగరవండి, దీనికి అతుక్కుపోతుంది. ఇవి ఎండాక మనం నార్లు అయితే వేసుకుందాము. అలానే వీటిని కంపోస్ట్లో వేసేసుకోవచ్చు, లేదంటే ఏదో ఒక మొక్క మొదలన కప్పెట్టేయచ్చు. చూసారా ఇవి. అలానే ఈ చెట్టు కాయంతా నూగండి. ఇది చెట్టు బెండ అనుకుంటున్నాను, మరి కస్తూరి బెండ అయితే కాదు. నాకు ఇది ఏం బెండ అన్నది ఐడియా రాలేదు. కాయ నిండా నూగుంది, పెద్ద పెద్ద ఆకులు అయితే వచ్చాయండి. మన చెట్టు బెండ ఆకారంలోనే ఉంది, కానీ కాయంతా కూడా మాత్రం పట్టుకుంటే ముళ్ళండి, ముళ్ళు ముళ్ళులాగే ఉన్నాయి. అయితే ఈ విత్తనాలు మాత్రం నాకు అప్పారావు సార్ పంపించినాయనండి. మరి మీలో ఎవరికైనా కావాలి అంటే మాత్రం నన్ను అడగండి. స్టోర్లో ఉన్నప్పుడు ఏదన్నా ఎరువులు వచ్చినప్పుడు మీకు పంపిస్తా. వీటిని నేను మీకోసమే కాయలు కోయకుండా జాగ్రత్త అయితే చేశానండి. ఈ విత్తనం చాలా పెద్దది అయిపోతుందండి. ఇది చెట్టు బెండేనండి, చెట్టు బెండే ఇలా అవుతుంది అంతే. ఇన్ని విత్తనాలు అయితే జాగ్రత్త అయితే చేసా, మరి పంట చేసుకోకుండా జాగ్రత్త అయితే చేశానండి మీకోసమే. ఇన్ని విత్తనాలు అయితే జాగ్రత్త అయినాయి చూసారా. అలానే ఉత్తరేణి అండి అయితే ఇలా ఉంటాయండి. ఈ విత్తనాలు కూడా మనం చక్కగా వేసుకుంటే ఉత్తరేణి మొక్కలైతే వస్తాయి. ఉత్తరేణి ఆకుని వంటల్లో వాడుకుంటామండి, చాలా మంచిది. అలానే మందార గోంగూర అండి, చూసారా? వీటి విత్తనాలు కూడా నేను జాగ్రత్త అయితే చేస్తున్నానండి. ఇదిగోనండి, ఇవన్నీ ఇవే. మనం కట్ చేద్దాము. కటింగ్ కత్తిరి తెచ్చి ఈ సాకు అవ్వట్లేదు. ఈ విత్తనాలు కూడా మన స్టోర్లో ఎవరికైనా కావాలంటే అందించవచ్చు. ఇవండి, ఇవి చాలా బాగా పువ్వులైతే వచ్చాయి. వీటి విత్తనాలు కూడా నేను జాగ్రత్త అయితే చేశాను. మన ఢిల్లీ బంతి అని, మద్రాసు బంతి అని, తర్వాత దీన్ని చాలా పేర్లతో పిలుస్తున్నారు. ఇవన్నీ కూడా పువ్వులు కోసి జాగ్రత్త చేశా. అలానే మన ఈ డిసెంబర్ ఉంది కదండి, దీనికి కూడా విత్తనాలు వస్తాయండి. వీటిని కూడా సేకరిస్తా. ఇది చూడండి ఎంత బాగుందో పువ్వు. దీని విత్తనాలు కూడా జాగ్రత్త అయితే చేశానండి. చూసారా, చూడటానికి భలే ఉంది కదా. నాకు మహాలక్ష్మి గారు పంపించారండి. ఎంత బాగుందో చూడండి పువ్వు. చాలామంది పచ్చిమిరపకాయలకి విత్తనాలు లేవని బాధపడుతూ ఉంటారు. ఏం అవసరం లేదండి, మనం నచ్చిన కాయ మనం ఇంట్లో ఉన్న ఎన్ని మిరపకాయలు నారు వేసుకున్నా కూడా మనకి చక్కటి మిరపకాయలు అయితే కాస్తాయండి. కాకపోతే వీటికి ఎప్పటికప్పుడు ఆకుముడత వస్తూ ఉంటుంది, దానికి ఎప్పటికప్పుడు స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మన తోటలో ములగ చెట్టు అయితే విత్తనాలు ఇంగోనండి ఎంత చక్కగా రెడీ అయినాయో చూడండి. ఆ కాయ విత్తనాలన్నీ కూడా మనం కోసుకుందాం ఇప్పుడు. చూసారా, ములక్కాడ విత్తనాలు అయితే ఇలాగ ఉంటాయండి. బెండకాయలు అయితే ఇలాగ ఉన్నాయి. ఈ కాడ ఒలిస్తే కూడా మనకి విత్తనాలు అయితే ఇలాగే వస్తాయి. మీకు ఈ గింజలు ఎండబెట్టుకుని మనం భద్రపరుచుకుంటే చాలా రోజులు మనకి పాడవకుండా ఉంటాయి.
ఇలా గింజ వేస్తే మనకి 6 నెలలకే కాపు అయితే వస్తుందండి. మన తోటలో అలా పెరిగిందే ఆ మొక్క. అలాగే నేతి బీరండి, మనం నేతి బీరను కూడా విత్తనాలు అయితే చేశాను, చాలామందికి పంపిస్తున్నాను. మరి మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం నాకు గుర్తు చేయండి. ఎరువుల లిస్టుతో పాటు ఈ విత్తనాల లిస్టుని కూడా పంపించండి. మీకు అందరికీ పంపించడానికి సిద్ధంగా ఉన్నా. చూశారు కదండి ములగ చెట్టు కాయలండి. నేను వండుకోకుండా మరీ జాగ్రత్త అయితే చేశాను మీ అందరికీ ఇవ్వాలని. అలానే ఈ రకం కూడా నేను వండలేదండి, కాయంతా నూగుగానే ఉంది, గుచ్చుకుంటున్నాయండి ముళ్ళు. నేను మరి ఇవి కూడా కొయ్యలేదు, అంటే ఇది వేరు వెరైటీ కదా అందరికీ ఇద్దామని. అలానే ఇవేమోనండి మనకి మద్రాస్ బంతని, అవి టెంకీస్ పువ్వులని అంటున్నారు కదా, ఇందులోనే కలర్లు అయితే వస్తూ ఉంటాయటండి. ఇన్ని కోసుకు జాగ్రత్త అయితే చేశాను. మరి మనకేమో ఇంకొక పక్క బిల్లగన్నేరు కలర్లు కోసానండి. అలానే తెల్ల వంగ అంటే కోడిగుడ్డు వంగ. మరి ఈ విత్తనాలన్నీ మీకోసమే. మనకి ఇంట్లో ఉన్న ధనియాలు వేసుకోవచ్చు, చెప్పాను కదండి, ధనియాలు వేసుకోవచ్చు, మెంతులు వేసుకోవచ్చు, ఆవాలు వేసుకోవచ్చు, అవన్నీ కూడా మనకి విత్తనాలేనండి. మన ఇంట్లో చాలా రకాల విత్తనాలు ఉన్నాయి. అలాగే మార్కెట్లోనండి చిక్కుడుకాయి, ముదిరిపోయిన ములక్కాడ, వంకాయి, ఏవైనానండి ముదిరిపోయిన రకాలు తెచ్చుకుని కాకరకాయి, ఇవన్నీ కూడా మనం మొక్కలు వేసుకుని కాయిస్తాయండి. కాయవని అంటున్నారు, నాకైతే కాసాయి. కనీసం విత్తనానికన్నా మీకు 4 కాయలు కాస్తే చాలు కదండి. చక్కగా వేసుకుని పెంచుకోండి. ఇలా వేసుకోవటం వల్ల మనకు ఒక అనుభవం వస్తుంది. ఆ అనుభవం వచ్చాక తర్వాత మనం మొక్కలు కొనుక్కుని వేసుకుంటే ఫెయిల్ అవ్వకుండా ఉంటాం. లేదంటే మొక్కలు పెంచాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. మొదటగా ఇలాంటివి నేర్చుకోండి, కంపోస్టులు చేస్తూ నేర్చుకోండి ఫస్ట్, ఆ తర్వాత ఇలాంటివి చేసుకోండి. మీకు సులువుగా మొక్కలు పెంచుకోవాలన్న ఆలోచన పెరుగుతుందే తప్ప తరగదు. నేను ప్రతిదీ కూడా ఇలాగే మొదలు పెట్టానండి, అందుకే మీ అందరికీ కూడా ఇలా చెప్తున్నాను. అన్నీ ఉండి కొనుక్కుని వేసేసుకుని వేసుకున్న వాళ్ళకి అవసరం లేదండి, నా సలహాలతో పని కూడా లేదు. కానీ కొనుక్కోలేము అనుకున్న వారికి నా వీడియో ఉపయోగపడాలి, అందరికీ అందుబాటులో ఉండాలి అన్న ఒక ఆలోచనతో నేనైతే మన ఇంటి వేస్ట్తో మొదలు పెడుతున్నానండి. అలా మొదలు పెట్టడం వలన మీకు మొక్కలు పెంచుకోవటం సులువవుతుందని. నా వరకు అయితే మాత్రం ఎరువులు కొనుక్కునే వారికి మన దగ్గర ఉన్న అన్నీ కూడా విత్తనాలు ఫ్రీ అనండి, ఎప్పుడు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. మరి మన దగ్గర ఇంకేమేమి విత్తనాలు ఉన్నాయో మీకు కుదిరితే ఒక షార్ట్ వీడియో లాంటిది పెడతానండి. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. నేనైతే మాత్రం ఇలాగే మొదలు పెట్టాను మా ఇంటి వంటింటి విత్తనాలతోటి. ఆ వీడియో కూడా ఉందండి, అందుకే ఇక్కడ సింపుల్గా చెప్పాను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో 10 మందికి చేరటానికి ఉపయోగపడుతుంది. అందరం విత్తనాలు ఒకరికొకరు పంచుకుందాము.
మరి షేర్ చేసుకుంటే మరి కొంతమందికి ఇది సులువు అనిపిస్తుంది. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై బై.